omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ ఉదయాన్నే బాబాగారి సందేశం ఏంటో చూద్దామా? తల్లి, నా చేతిలోని ఒక వేలుని తాకమ్మా, ఒక ముఖ్యమైన విషయం నీకు చెబుతాను తల్లి, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు బాబాగారి చేతిలోని ఒక వేలుని తాకమని మనకైతే ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి ఇప్పుడు తాకారా? మరి బాబాగారి సందేశం ఏంటో విందామా? ఫస్ట్గా బాబాగారి బొటన వేలు తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నా బ్రొటన వేలు తాకావు కదా, ఇక నువ్వు రోజు చేసే పనుల్లో కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డా. నువ్వు నమ్మిన మిత్రుని ద్వారా నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి సలహా పొందబోతున్నావు. ఇక నువ్వు నలుగురికి ఆదర్శంగా నిలబడతావు. నువ్వు చేసే పనిలో విజయం సాధిస్తావమ్మా. నీ బంధువుల మధ్యలో నీకు మంచి గుర్తింపు లభిస్తుంది. నువ్వు ఊహించని వ్యక్తి ద్వారా నీకు ధన ప్రాప్తి కలగబోతుంది. అతి త్వరలోనే నీ సొంత ఇంటి కల నెరవేరబోతుందమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా, ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది అని బాబాగారితే బొటన వేలు పట్టుకున్న వారికైతే చెప్పారండి. ఇక రెండవది చూపుడు వేలు పట్టుకున్న వారికి ఏం చెప్పారంటే, తల్లి, నువ్వు నా చేతిలోని చూపుడు వేలును తాకావా? అయితే ఇదే నేను నీకు చెప్పే ముఖ్యమైన విషయం, వెంటనే వినుబిడ్డా. తల్లి, ఈ రోజు నుంచి నువ్వు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతంగా పూర్తవుతుంది. నా చూపుడు వేలును తాకిన నువ్వు నిన్ను నమ్మిన వారందరికీ ఒక మంచి దారి చూపిస్తావు, అందరికీ ఆదర్శంగా నిలబడతావు. ఈ వేలు తాకిన నీకు రావాల్సిన ధనం ఊహించని విధంగా నీకు చేరుతుంది. నువ్వు చేయాలి అని అనుకుంటున్న శుభకార్యం ఎలాంటి ఆటంకులు లేకుండా పూర్తి చేస్తావమ్మా. ఇక నీ సమస్యలకు ఒక పరిష్కారం దొరకబోతుంది. నీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఇక నీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పాటు నా ఆశీర్వాదం కూడా నీకు అందిస్తున్నానమ్మా. అంతా మంచిగా జరుగుతుంది, ధైర్యంగా ఉండు అని బాబాగారితో ఉంగరం వేలు పట్టుకున్న వారికైతే చెప్పారండి. ఇక మధ్య వేలు పట్టుకున్న వారికి ఏం చెప్పారంటే, ఈ వేలు తాకిన నా బిడ్డకి అదృష్ట గడియలు మొదలయ్యాయి. నీకు దూరమైన బంధం నీకు దగ్గరవబోతుందమ్మా. నువ్వు ఊహించని విధంగా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించబోతున్నావు. ఇక నీ మనసులో ఉన్న దిగులు మొత్తం విడిచిపెట్టి నువ్వు అనుకున్న పనిని ఆనందంగా మొదలుపెట్టు. ఆ పని ద్వారా నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడతావు. ఇక guruvaaram రోజు నీ చేతితో ఒక 5 మందికి గోధుమ పిండిని దానం చేయి. ఇలా ఎందుకు చెబుతున్నానంటే, దానికి అర్థం నేను చెప్తాను కదా. ఇలా నువ్వు చేయడం వల్ల నీకున్న కర్మదోషాలు, పాపాలు, కష్టాలు ఇవన్నీ తొలగిపోయి నువ్వు ఆనందంగా ఉంటావమ్మా. ఇక నీ జీవితంలో నువ్వు ఊహించని మంచి మార్పు రాబోతుంది. ఆ మార్పు వల్ల నీ జీవితమే మారిపోతుంది. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి తల్లి, ధైర్యంగా ఉండు అని బాబాగారితే మధ్యలో వేలు పట్టుకున్న వారికి చెప్పారండి. ఇక ఉంగరం వేలు తాకిన వారికి ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశం నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుంది. వెంటనే నీ ఆనందానికి అవధులు ఉండవమ్మా. ఇప్పుడు నీ మనసులో పడుతున్న బాధకి ఒక మంచి పరిష్కారం దొరకబోతుంది. నిన్ను కాదని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నువ్వు చేసే పనిపై కొంచెం దృష్టి పెట్టి చేయి తల్లి, వాటంతట అన్నీ అవే జరుగుతాయి. ఇక త్వరలోనే నువ్వు కోరుకుంటున్న బంగారం కొనబోతున్నావు. నీ కల త్వరలోనే నెరవేరబోతుందమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు తల్లి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా అని బాబాగారైతే ఉంగరం వేలు పట్టుకున్న వారికైతే చెప్పారండి. ఇక ఆఖరిగా చివరిగా లాస్ట్ది ఏంటంటే చిటికిన వేలు తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజులు మొదలవుతాయి. ఇక నీ పిల్లలు ఉన్నతమైన స్థానంలో నిలబడతారు. వారి వలన నీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇప్పుడు నీకున్న మంచితనానికి మరింత విలువ పెరుగుతుంది. నీ పనిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇక నువ్వు చేసే తప్పు ఏంటో తెలుసా? ఇతరులను గుడ్డిగా నమ్మడం. వారు కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు, వారు నీవారే అని పూర్తిగా నమ్మేస్తావు. అది ఎవరో ఇప్పటికే నీకు అర్థమైపోయింది కదా. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు చేసే పనిలో ఆదాయం రెట్టింపు అవబోతుంది. ఇది నీ సాయి వాక్కు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ, నువ్వు కోరింది నీ కళ్ళ ముందు ఉంచుతాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.